ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాది బైరెడ్డిపల్లి, అర్చకం తిప్పయ్యాచార్యులు నా పేరు. అందరికీ నమస్కారం. ఈ పొలిమేరల్లో శక్తి దేవతలు ఉంటారు ఎందుకు అనేటువంటి ఒక సంశయానికి రెండు మాటలు చెప్పమన్నారు. అమ్మవారి అనుగ్రహం చేత ప్రయత్నం చేస్తున్నాం. మనకు పురాణాల్లో కానీ వేదశాస్త్రాల్లో కానీ స్వామి స్వామివారి యొక్క అవతారాలన్నింటి దశావతారాలను మనకు తెలుసు. అవేదింటే మత్స్యకూర్మ వరాహస్య నారసింహస్య వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కలికి ఇమే దశ అని శాస్త్రంలో చెప్పారు. ఆయా వాళ్ళు వచ్చిన వీళ్ళందరూ కూడా దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసరంగానే వచ్చారు వీళ్ళందరూ కూడా ఈ అవతారాలన్నీ కూడా. కానీ మత్స్యకూర్మ వరాహ నారసింహాదులు మనకు ఇక్కడ పూజా విషయాల్లో వాళ్ళు ప్రవేశం రారు. మత్స్యావతారాన్ని పూజ చేసేటటువంటి వాళ్ళు కూర్మావతారాన్ని పూజ చేసేని ప్రపంచంలో నిషేధంగా పెట్టారు. ఈ ఐదు అవతారాల యొక్క శక్తినంతా కూడా కింద కింద ఉండినటువంటి అంటే రామ, కృష్ణ, కృష్ణ కలికి, వెంకటేశ్వర వీళ్ళకన్నిటికీ ఆ వాళ్ళల్లో ఉండే శక్తినంతా వీళ్లకు ప్రతిపాదించారు. వీళ్ళు ఈ పైన ఉండేటటువంటి వాళ్ళు పరవ్యూహాలని, ఈ కింద మనకు ఆరాధనకు పనికొచ్చేటటువంటి రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళు విభవ రూపాలని మనకు శాస్త్రం చెప్పింది. అదేవిధంగా దేవాలయము విష్ణు సంప్రదాయం కానీ ఈశ్వర సంప్రదాయం కానీ గ్రామం లోపల ఉంటుంది. గ్రామాన్ని మధ్యగా తీసుకొని ఆ దేవాలయం అదే వాస్తు శాస్త్రం శిల్పి శాస్త్రంలో చెప్పినట్టుగా దండవాస్తు, రాజవాస్తు ఈ విధంగా వాస్తులు ఉన్నాయి. ఆ ఆ వాస్తుకు తగ్గట్టుగా గ్రామాల్లో దేవాలయాన్ని నిర్ణయాలు చేసేవాళ్ళు. ఆ నిర్ణయాలు చేసినటువంటి దేవాలయం విష్ణు దేవాలయం కానీ ఈశ్వరుడు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయుడు, గణపతి మనకు ఉండినటువంటి దేవతల్లో అక్కడ ప్రతిష్ఠ చేసి మనకు మనకు రక్షణ కలిగించాలా అనే దాంతో చేస్తారు. ఈ పొలిమేరల్లోనే గ్రామ దేవతల్ని నిర్ణయం చేసి అక్కడ ప్రతిష్ఠ చేస్తారు, పెట్టుంటారు. పూర్వం నుంచి మనకు అది ఒక పద్ధతి. ఏమిటంటే గ్రామాన్ని రక్షణ చేసేటటువంటి దేవుడు కాబట్టి గ్రామ రక్షణార్థం వెలిసినటువంటిది గంగమ్మ, ఎల్లమ్మ, మారమ్మ. ఈ విధంగా పల్లె భాషకు అనుకూలంగా ఉండేటటువంటి పదాన్ని వాళ్ళు ఉపయోగం చేసి గ్రామ దేవత అని పేరు. గ్రామాన్నంతా రక్షణ చేసేటటువంటి దేవత కాబట్టి గ్రామ దేవత అని. ఈ మనకి ఎప్పుడైతే ఈ విధంగా మినిస్టర్స్ వాళ్ళు ఉండే గన్ మ్యాన్స్, వాళ్ళు రక్షక భటులు వీళ్ళందరూ ఉండేదాన్ని తత్వాన్ని అక్కడ మనకు కనిపిస్తుంది. ఒక మినిస్టర్ని మాట్లాడాలంటే మొదట పోయి వాడు ద్వారంలో ఉండేటటువంటి వాడిని పలకరించి పలానా వాళ్ళు వచ్చారని చెప్తే వాడి పోయి చెప్తే వీళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఆ విధంగా వీళ్ళు గ్రామానికి ఎవరైనా మంచి వాళ్ళు కానీ చెడ్డు వాళ్ళు కానీ ఈ భావన కలిగినటువంటి వాళ్ళు వస్తే ఆ గ్రామ దేవతని ప్రసన్నం చేసుకున్న తర్వాతనే లోపల పోవడానికి కూడా ఆవశ్యకత ఉండేది ఆ కాలంలో. ఆ విధంగా వాళ్ళు మంచి వాళ్ళైతే వీళ్ళు ఆ గ్రామ దేవతను పూజ చేసి మంచి భావన అయితే వాళ్ళు మంచిగానే పంపించేవాళ్ళు. వీళ్ళు దుర్మార్గత గ్రామానికి చెడు చేస్తున్నారు అనే ఉద్దేశం వస్తే వాళ్ళే ఆ గ్రా బలిదేవతలే వాడిని ఖండించి ఆ ఖండినటువంటి మాంసాన్నంతా ఆ గ్రామ దేవతే భక్షించి ఈ గ్రామానికి ఎటువంటి దుర్మార్గపు సంఘటనలు జరగకుండా వాళ్లే భక్షణ చేసేసే తినేసేవాళ్ళు. ఆ పారంపరంగా వచ్చినటువంటిది ఈ జంతు బలి జంతు బలి జంతువుల యొక్క బలి ఇచ్చి దాన్ని ఇది చేయడము, ఆ రక్ష అదేదో పెట్టడము అవన్నీ జరుగుతూ వచ్చింది. దాని యొక్క సారాంశ అంతర్గత సారాంశం ఏమి అంటే మనలో ఉండినటువంటి దుర్మార్గ గుణాలన్నీ కూడా జంతు రూపంగా పోల్చి ఆ జంతువుని ఎప్పుడైతే ఖండిస్తామో మనలో ఉండే దుర్మార్గ తత్వాలన్నీ కూడా ఖండంలో వెళ్ళిపోతుంది. ఆ ఆ ఖండించినటువంటి మాంసాన్ని అమ్మవారికి అంటే గ్రామ దేవతకు వాళ్ళు ఏ విధంగా తింటారో ఆ విధంగానే అమ్మవారికి సమర్పణ చేసి ఇది చేసి దా ఆ మాంసాన్ని మామూలు వీళ్ళందరూ కూడా భుజించేటటువంటి తత్వం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దాని కారణం ఏమంటే మంచి అనేటువంటి భావన కలిగించాలా అనేటువంటి క్రియే కర్మే ఈ యొక్క జంతు బలి అనేది. అదేదో శాస్త్రంలోనే ఉంది, శాస్త్రంలోనే చేయాలా అనేటటువంటి తత్వం ఈ శాస్త్రానికి లేదు. వీళ్ళు పారంపరంగా ఈ విధంగా అవుతుందేమో అనేటటువంటి ఉద్దేశం చేత వీళ్ళు మన గ్రామాల్లో ఉండేటటువంటి నాగరికులు అంతా కూడా ఆ విధంగా చేసుకొని గ్రామ బలి గ్రామంలో ఉండేటటువంటి శక్తి దేవతలకంతా బలిచ్చి వాళ్ళు ఈ గ్రామానికి ఎటువంటి దరిద్రం కానీ నష్టం కానీ ద్రోహం కానీ జరగకుండా ఉండేదానికోసరంగా వాళ్ళు గ్రామాన్ని రక్షణ చేసేటటువంటి కంకణం వాళ్ళు కట్టుంటారు. కాబట్టి ఈ గ్రామాన్ని రక్షణ చేసుకుంటూ ప్రజలను రక్షణ చేసుకుంటూ భక్తాదులు సౌఖ్యాన్ని ఇస్తూ గ్రామ దేవతలుగా వాళ్ళు పొలిమేరల్లోనే ఉండాలా, పొలిమేరల్లోనే ఉంటారు వాళ్ళు కూడా గ్రామ దేవతలు. ఆ విధంగా మనకు సంప్రదాయపరంగా వచ్చినటువంటిది జంతుబలి ఈ యొక్క గ్రామ దేవతల యొక్క విశిష్టత. ఓం శాంతి.